ఇవ్వు నానా.
డబ్బులా? మీకెందుకు ఇవ్వాలి?
హా, మాకెందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వద్దో చెప్పు మరి.
సరే ఇస్తా. మీరు నిజంగానే ట్రాన్స్జెండర్ అని నమ్మకం ఏంటి?
ఆ, చూస్తే కనిపించట్లేదా? మళ్ళీ అడుగుతావేంటి?
ఏ అటు చూడండి, ఎవరో ట్రాన్స్జెండర్. ఆ అబ్బాయిని డబ్బుల కోసం ఎలా భయపెడుతుందో.
హే, నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? వెళ్ళెక్కడి నుంచి.
నువ్వు ఇందాక అడిగావు కదా నిజంగా నువ్వు ట్రాన్సేనా అని. మరి నేనేంటో చూపించాలా మరి నీకు?
మీతో నాకు తల పెట్టమ్మా, తీసుకో.
హే, తను మన వైపే వస్తుందే.
హే, ఏంటి తను మనల్ని అడగకుండా వెళ్ళిపోతుంది?
ఇవ్వు నానా.
అక్క, నా దగ్గర తినడానికే డబ్బులు లేవు, మీకెలా ఇస్తాను?
అయ్యో అవునా, సరే సరే, ఈ డబ్బులతో ఏమైనా తినేసి జాగ్రత్తగా ఇంటికెళ్ళు.
చాలా thanks అక్క.
ఏంటమ్మా నన్ను చూసి భయపడ్డారా?
అవునక్క.
అలా అడుక్కునే చోట ఏదో ఆడుతూ పాడుతూ అడుక్కుంటామమ్మా. మా ముందు ఎవరైనా ఆకలిని చేయి చాపితే సాయం చేసే గుణం కూడా మాలో ఉందమ్మా.
సారీ అక్క, మీ గురించి తప్పుగా అనుకున్నాం.
పర్లేదమ్మా.